నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఈరోజు వీడియోలోని మిగిలిపోయిన అన్నంతో ఇన్స్టెంట్గా దోశలు ఎలా వేసుకోవాలో చేసి చూపిస్తానండి. మరి వీడియో ఎక్కడ కూడాను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ దోశలు కాస్త దలసరిగా ఉండి తినడానికి సాఫ్ట్గా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మరి మనకు నచ్చిన చట్నీలతో ఈ దోశల్ని ఎంచక్కా తినేయచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ నూకని తీసుకుంటున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, అదే నూకని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన అన్నం ఒక కప్పు తీసుకొని ఈ అన్నాన్ని మిక్సర్ జార్లో వేసి అన్నంకి తగినన్ని నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ నూక కొలుచుకున్నామో అదే కప్పుతోని అన్నం కూడా కొలుచుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న అన్నాన్ని గోధుమ నూక కొలుచుకొని ఉంచుకున్నాం కదా, అందులో వేసేసుకుందాం. ముందుగానే నేను ఒక కప్పు అటుకుల్ని శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ అటుకులు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని గోధుమ నూక కొలుచుకొని ఉంచుకున్నాను కదా, అందులోనే వేసుకోవాలి. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గరిటెతో కానీ లేదా ఎగ్ బీటర్ ఉంటుంది కదా, దాంతో అయినా ఉండలు అసలు ఎక్కడా లేకుండా కలుపుకోవాలి. ఈ దోశల్లోకి వంట సోడా కానీ లేదా పెరుగు కానీ సాఫ్ట్గా ఉండడానికి అసలు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. నార్మల్గానే ఇవి సాఫ్ట్గా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి పది నిమిషాలు ఉంచితే ఇంకా ఈ బ్యాటర్ రెడీ అండి దోశలు వేసుకోవడానికి. దోశలు వేసే ముందు బ్యాటర్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. Dosa ప్యాన్ వేడైన తర్వాత రెండు గరిటెల పిండిని వేసి లైట్గా స్ప్రెడ్ చేసుకొని Dosa చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశలు మరీ పల్చగా అయితే ఉండవని చెప్పాను కదండి, కాస్త దలసరిగానే ఉంటాయి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని Dosa అంచులు ఎరుపు రంగులోకి వస్తుంది కదా, అప్పుడు దోశని తిరిగేసుకొని మరోవైపు కూడాను కాస్త కలర్ వచ్చేంతవరకు ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు దోశలు మనకు నచ్చిన చట్నీలతో తినడానికి రెడీ. నెక్స్ట్ ఇంకా మిగిలిన పిండితో కూడా ఒక్కొక్కటిగా దోశలు ఇలా వేసేసుకోవడమే. మిగిలిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా ఎంచక్కా tiffins చేసేసుకోవచ్చు. మిగిలిన అన్నంతో ఇంకా పునుగులు కూడా చేశానండి. ఆ వీడియోస్ కూడా ఈ ఛానల్లో ఉంటాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ దోశల రెసిపీ కానీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.